హలో వ్యూవర్స్, మన బ్యాచిలర్స్ కోసం ఈరోజు స్పెషల్గా గోంగూర చికెన్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీలో ఎంతమందికి గోంగూర చికెన్ అంటే ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి. గోంగూర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటాలు, కారం, ఉప్పు, వీటితో పాటు కూసింత ఆయిలు, చిటికెడు పసుపు, ఇవన్నీ ఒక కడాయిలో ముందుగానే వేసుకొని సరిపడా వాటర్ పోసుకోవాలి.
ఓకే.
గ్యాస్ వెలిగించి ఈ కడాయిని స్టవ్ మీద పెట్టి వీడియోలో చూపించిన విధంగా గోంగూర మరియు మిగిలిన పదార్థాలను మూత పెట్టి బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత అందులో వాటర్ని సపరేట్ చేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు పప్పుగుత్తి సహాయంతో రుబ్బుకొని మనం సపరేట్ చేసి ఉంచుకున్న వాటర్ని మనకి కావాల్సినంత యాడ్ చేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు కారాలు చూసుకోవాలి, సరిపోకపోతే వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అందులో ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న చికెన్ కర్రీని యాడ్ చేసుకుంటే మనం అనుకున్న గోంగూర చికెన్ రెడీ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా గోంగూర చికెన్ ఎలా చేసుకోవాలో. ఇలాగే మీకు ఏదైనా రెసిపీ కావాలి అంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.